కంటెంట్ ఉండేవాడికి కటౌట్ అక్కర్లేదు. ఒంటి నిండా దమ్ము ధైర్యం ఉంటే చాలు, పక్కోడు భయపడతాడు. ఇప్పుడు చంద్రబాబు కూడా జగన్ ప్రతిపక్షంలో ఉన్నా భయపడిపోతున్నారు. ఎంతలా అంటే జగన్ ఏం చేస్తాడో, ఆయన ప్రజాదరణ తనను ఎంతగా దిగజారుస్తుందోనని కాళ్ల కింద భూమి కదిలిపోతుంటే కంగారు పడుతున్నారు. 100 రోజుల వైఫల్యాలను ప్రజలు గుర్తించకుండా తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తెచ్చినప్పుడే చంద్రబాబు కుతంత్రం బయటపడింది. దీనిపై గట్టిగా నిలబడి నిలదీసిన జగన్ మాటలకు బాబులో ఆందోళన మొదలైంది. ఇప్పుడు ఏకంగా తిరుమల లడ్డు వివాదంపై ప్రధాని మోదీకి, చీఫ్ జస్టిస్ కు జగన్ లేఖ రాయడంతో చంద్రబాబు కంగారు పడిపోతున్నారు. ఒకవేళ వాళ్లు విచారణ చేయమంటే తాను చెప్పిన అబద్ధం ఎక్కడ బయటపడుతుందోనన్న ఆందోళన, భయం చంద్రబాబును వెంటాడుతోంది. అందుకే జగన్ కు ఈ ధైర్యం ఏంటి, ఈయనకు ఇంత ధైర్యం ఏంటో నాకు అర్థం కావడం లేదు. పీఎంకు లేఖ రాయడానికి ఎన్ని గట్స్ ఉండాలండి అంటూ చంద్రబాబు నెత్తినోరు బాదుకున్న వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు జైలర్ పాటను జోడించి వేసిన బీజిఎం గూస్ బంప్స్ తెప్పిస్తోంది.
ఈరోజు మళ్ళా ఇతని ధైర్యం నాకు అర్థం కాలేదు. మీరు కూడా చూసుంటారు, ఒక లెటర్ రాశాడు పిఎంకి. ఎన్ని గట్స్ ఉండాలండి మీకు?